హాయ్ అండి, welcome to one more video. ఈ రోజైతే మనము ఒక తోపుడు బండి మీద కూరగాయలు అమ్ముకుంటారు కదా, ఆవిడతో అయితే మాట్లాడదాము. ఆవిడ ఏ టైమింగ్స్లో ఆమె వ్యాపారం చేసుకుంటుంది, ఆమెకి రోజుకి ఎంత మిగులుతుంది, కూరగాయలు ఎక్కడ తెచ్చుకుంటుంది, ఈ మూడు విషయాలు అయితే ఆమె అడిగి తెలుసుకుందాం మనము. ఆమె ఫ్యామిలీ ఎలా అయితే రన్ అవుతుంది, ఆమెకి వ్యాపారం చేయడం వల్ల వచ్చే లాభంలో నుంచి ఆమె ఫ్యామిలీ ఎలా జరుగుతుంది అని అయితే తెలుసుకుందాం మనం ఇప్పుడు. ఆమె అయితే ఇప్పుడు మనకు చెప్తుందండి, మనమైతే విన్నాము. అలాగే మన వీడియోస్ నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి మర్చిపోకుండా. ఎవరైనా ఇప్పుడు కొత్తగా చూస్తున్న వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని అయితే. ఇలాంటి చాలా మోర్ ఇంట్రెస్టెడ్ వీడియోస్ అయితే ముందు ముందు వస్తూ ఉంటాయన్నమాట. మన ఛానల్ని అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసేయండి. ఇప్పుడైతే ఇంక మనం ఆమెతో మాట్లాడదాము.
నమస్కారం అమ్మా. మీరు కూరగాయలు తోపుడు బండి మీద
అమ్ముకుంటారా?
తోపుడు బండి భర్త లేడు.
తోపుడు బండి మీద ఆ!
ఒక అమ్మాయి, ఒక అబ్బాయి. అమ్మాయి ఏమో ఇంట్లో పడుతుంది, అబ్బాయి ఏమో పెళ్ళి వాళ్ళు వ్యాపారాలు ఉన్నారు, మా వ్యాపారమే ఉంటుంది.
ఇద్దరు పెద్దలుంటారండి.
వాళ్ళు వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఉన్నారు పిల్లలు పెట్టుకొని.
హ్మ్.
మేము ముగ్గురం ఒక దగ్గర ఉన్నాము.
హ్మ్.
మా అమ్మ, మా చెల్లెలు, నేను ఉండము.
మీకు పిల్లలు పెళ్లి కాలేదా?
అమ్మాయికి అయితే పెళ్ళి అయితే ఆ అబ్బాయి వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. పిల్లలు కూడా లేరు ఆ అమ్మాయికి.
ఆహా!
ఆ అమ్మాయి మా అమ్మాయి మమ్మల్ని చూసుకుంటుంది. నేనేమో ఇంక పొలం పని లేకపోయాలకి వ్యాపారం చేసుకుంటాను. ఏడు వేలు పెట్టుకొని పొలంకి వెళ్తాం, పొలం పనికి వెళ్తాం లేకపోతే.
లేదంటే పొలంకెళ్ళేవాళ్ళు. ఆహా!
ఈ బండి ఎంత అయ్యిద్ది? కూరగాయలు కాకుండా పెట్టుబడి పెట్టుకోవాలంటే బండి, కొత్త బండి కొనుక్కున్నావు, ఏడు వేలు బండి అయ్యిద్ది.
ఏడు వేలు ఏడు వేలు పెట్టుకున్నాం. ఏడు
బండికి ఏడు వేలు. కూరగాయలు కొనాలంటే ఒక రోజుకి
తక్కువ రావమ్మా. ఇప్పుడు అది బాక్స్ వచ్చి పదకొండు వందలు పన్నెండు వందలు ఏ రోజు రేటు ఆ రోజు ఉంటుంది.
కూరగాయలకి టమాటాలు
ఇది టమాటాల బాక్సు. ఇంక ఇవి ఈ యొక్క వెయ్యి రూపాయలు వేసుకో, అంతా రెండు వేలు దాకా వద్దమ్మా.
ఒక రోజుకి రెండు వేలు పెట్టుబడి అయ్యిద్ది.
అవద్ది.
రెండు వేలకి అమ్మితే మీకు ఎంత మిగులుద్ది?
రెండు వేలకి ఏడమ్ముతున్నా, కొంచెం మిగిలితే మిగిలినట్టు అప్పు పప్పు పడతల్లా.
అప్పులు పడతాయి.
అది
అప్పులు తెలిసిన వాళ్ళకే ఇస్తారా?
అది అది తెలిసిన వాళ్ళకి ఇస్తారు.
ఇస్తారా మళ్ళీ మీకు అవి తిరిగి ఇస్తారు. ఒక రోజు మీద మొత్తం ఎంత మిగలొచ్చు మీకు?
ఎంత మిగలద్దు ఒక్కొక్క రోజేమో ఐదు వందలు మిగులుతాయి ఒక్కొక్క రోజు. అంటే ఈ ఈ బాను కాదు, ఈ బాను నాకు ఐదు ఐదు వందలు మూడు వందలు వస్తే ఇంక బాధ ఏముంది. రెండు వందలు యాభై ఒక్కొక్క రోజు, నూట యాభై ఒక్కొక్క రోజు, వంద అట్ట. అది
ఓకే. ఈ వంద అట్ట వస్తే మీ ఇంట్లో జరుగుద్దా మరి?
ఎటు జరుగుద్దమ్మా? అట్టనే ఇంకేం చేద్దాం, జరపని జరగపని చిన్నంగా అట్టనే లొటేషన్ చేసుకొని పోతున్నాం. అది
మీ అమ్మగారి ఇంట్లోనే ఆమె ఏం చేయలేరు.
కళ్ళు కాని రావు అసలు, కళ్ళు కాని రావు, చెవుడు. ఆమె ఇంకా బాత్రూంలోకి వెళ్ళద్ది. మేమే అన్నం నాలుగు సార్లు తిరిగా అన్నం పెట్టాలా చెయ్యాలా, ఆమె సరిపోతుంది మాకు, ఒక మనిషి సరిపోద్దమ్మా.
ఎప్పటి నుంచి అప్పటి వరకు అమ్ముకుంటావి?
ఇయ్యా ఈ నేను ఒక్కొక్క రోజు అయితే ఒంటి గంట అవుద్ది నేను వచ్చా.
ఆహా, ఉదయాన్నే ఎన్ని గంటలకు బయలుదేరుతారు?
ఇదే టైం.
ఆరు గంటలకు బయలుదేరుతారు.
హ్మ్.
ఆరు గంటలకు బయలుదేరి ఎన్నింటి గంటల దాకా అమ్ముకుంటారు?
ఆ! పన్నెండు పన్నెండు అవద్ది, ఒకటవద్ది ఒక్కొక్క రోజు.
ఓ పన్నెండు ఒకటి గంట దాకా తిరిగి అమ్ముకుంటారు.
హ్మ్. హ్మ్.
అమ్ముకుంటే
నిన్నైతే ఒకటిన్నర అయింది నిన్న.
ఆ, ఆ.
చల్లంగుందని ఒకటిన్నర దాకా అమ్మాను నిన్న.
సాయంత్రం ఏమి వెళ్ళరు మళ్ళీ?
సాయంత్రం వెళ్ళను.
వెళ్ళరు. ఈ ఒక్క పూట ఆరు గంటల నుంచి ఒంటి గంట దాకా అమ్ముకుంటారు.
హ్మ్. హ్మ్.
ఇంక టిఫిన్ ఇంట్లో చేసి వస్తారు. ఇప్పుడు అన్నం తినేసి మధ్యాహ్నం ఇంక మళ్ళీ వెళ్ళేది.
ఆ! అన్నం తినిపోతా. హ్మ్.
ఈ ఈ ఆరు గంటల నుంచి ఒంటి గంట దాకా అమ్ముకుంటే ఒక రెండు వందలు మిగులుద్ది మీకు.
ఆ! అది.
మీ చెల్లి
ఏం చే ఏమి ఉంది? అదిగో అబ్బా! బంకు పెడితే కనీసము సాయంత్రానికి బోణీ కూడా కాదు.
ఆ, ఆ.
బోణీ కూడా కాదు.
ఇప్పుడు ఏడ చూసిన షాపులు అన్నీ ఎక్కువైపోయి ఉన్నాయిలే.
హ్మ్. బోణీ గాను కాదు.
ఉమ్,
ఇంగా అందుకని ఇంగ ఏది ఎట్టా జరిగేటట్లేదులే, ఇదన్నా చేసుకుంటే ఏదన్నా మనకు తినటానికన్నా ఉంటది అని చెప్పి, మ మగోళ్ళు చేసి పెట్టేవాళ్ళు లేరు కదా అని చెప్పి ఆ వ్యాపారం చేసుకుంటున్నాము మేము.
ఉమ్. ఈరోజు ఎట్లా అమ్ముతావు ఇప్పుడు?
టమాటాలు బాక్సు ఇప్పుడా?
ఆహా, ఇప్పుడు మామూలుగా ఈరోజు కిలో ఉమ్,
ఈరోజా? కేజీ నలభై రూపాయలు.
ఉహు. పచ్చిమిరపకాయలు,
పచ్చిమిరపకాయలు పాతిక.
ఉహు. ఉల్లగడ్డలు ఎలా ఉంది? వీటిలో అన్ని కూరగాయలు చెడిపోయేటివి ఏమన్నా ఉంటాయి మీకు మళ్ళీ?
చెడిపోయి ఏముంటాయి? మాకు బెండకాయలు అయితే వాళ్ళు అసలు పట్ల ప్రకారం వేస్తారు కదా, మాది మంచి ఏమి ఉండవు, కొంచెం ఉంటాయి.
ఆ, ఆ, ఆ.
అది అక్కడ అన్నీ ఒక్కొక్కసారి అయితే బాక్స్ బాక్సే చెడిపోతాయి.
బాక్స్ బాక్స్ చెడిపోతాయి. కొత్తిమీర అన్నీ చే- తక్కువ తక్కువ తెచ్చుకుంటారా? ఒక బాగా తక్కువ తక్కువే తెచ్చుకుంటారు.
తక్కువ తక్కువ.
ఒక రోజుకి ఒక వెయ్యి రూపాయలకైనా అమ్ముతారా? ఆ.
రోజుకి వెయ్యి రూపాయలకి అమ్మితే ఇంక బాగానే ఉందమ్మా.
ఆకుకూరలు ఎట్లున్నాయి ఈరోజు రేటు?
ఆకుకూరలు పది రూపాయలు కట్ట.
ఏదైనా కట్ట పది రూపాయలు.
వాళ్ళేమో ఐదు రూపాయలకి ఇవ్వమంటారు.
ఆ.
అమ్మా ఐదు రూపాయలకి ఇస్తే నేను తిరిగిన దానికి చేసిన దానికి కాదు, నాకు అంత పడదు.
నీ కాడ ఎంత పడతాయి?
తిరిగి మూడు
ఇరవైకి మూడు ఇస్తారు. ఉమ్.
అట్ట ఆ రకంగా ఇస్తే మనం తిరిగి ఏం సుఖము?
అదే లేవు, ఆరు గంటల నుంచి తిరుగుతా ఉండాలి కదా ఇంకా.
తిరగొద్దు.
ఉమ్.
అందుకని పది రూపాయల కాడికి అమ్ముకుంటాను నేను.
ఈ బండి మీకు ఇంక ఎన్ని రోజులు బాగా పనిచేస్తుంది?
ఎన్ని రోజులు చేస్తుందో మరి తెలీదు మాకు.
ఎన్ని రోజులు అయింది తీసుకొని?
ఎన్ని మేము ఐదో నెల అయింది వచ్చి బండి బండి కొని ఐదు నెలలు అయింది బండి కొని.
ఐదో నెల అయింది. సరే సరే అమ్మా, thanks అమ్మా. బాగా జరగద్దులేండి, బాధపడమాకండి.
సరేలేండి.
ఇప్పుడైతే ఆమె మా మాటల్లో చెప్పింది కదండి, ఆమెకైతే ఆ చెక్క బండి ఏడు వేలు అయిందంట తెచ్చుకునేదానికి. రోజుకి వెయ్యి రూపాయలు కూరగాయలు కొనుక్కొచ్చుకుంటే దాని మీద అమ్ముకుంటే మొత్తం వెయ్యి రూపాయలు కూరగాయలు అమ్మితే ఒక రెండు వందలు కానీ మూడు వందలు కానీ మిగులుతాయంట. కొందరికైతే అప్పులు ఇస్తుంది. ఆ అప్పుల వాళ్ళు ఒక వారంకో పది రోజులకో అలా ఇస్తారమ్మా, కానీ ప్రాబ్లం లేదు, వాళ్ళు మాకు తెలిసిన వాళ్ళే కాబట్టి అప్పు అయితే ఇస్తామని చెప్పింది. ఇంకా ఆ రెండు వందలు మూడు వందలతోనే రోజుకి రెండు వందలు మూడు వందలు వస్తాయి కదా, ఆ రెండు వందలు మూడుతోనే వాళ్ళ ఫ్యామిలీ అయితే జరగాలంటండి. వాళ్ళ ఇంట్లో ఒక అమ్మగారు ఉంటారంట. వాళ్ళ అమ్మగారు ఆమెకైతే కళ్ళు కనిపించవు, ఆమె ఎక్కడికి వెళ్ళలేదు. వాళ్ళ చెల్లెలు కూడా ఆ చిన్న షాప్ లాగా పెట్టుకొని కూరగాయలు తెచ్చిస్తూ ఈమెకి మార్కెట్ నుంచి వెళ్ళి కూరగాయలు తీసుకొని వచ్చి అక్కడ వాళ్ళ ఇంటి దగ్గర చిన్న చిల్లర కొట్టు పెట్టుకొని ఉన్నారంట. ఆ చిల్లర కొట్టు వాళ్ళ చెల్లెలు చూసుకుంటుంది, ఈమె కూరగాయలు అమ్ముకొని వస్తుంది. అలా అయితే వాళ్ళ ముగ్గురు బతుకుతున్నారనమాట. మన వీడియోస్ నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. బాయ్ బాయ్ అందరికీ.